ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు వికసిత్ భారత్ are G Ramji పథకంలో భాగంగా 125 రోజులు గ్రామీణ ఉపాధికి మెరుగైన హామీ ఇవ్వడం జరిగింది. ఓకే, జనవరి 5న గ్రామ సభ తప్పనిసరిగా చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం అయితే ఇచ్చింది. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ పరంగా PR and RD department వారి ఆధ్వర్యంలో అన్ని గ్రామ పంచాయతీల్లో జనవరి 5, 2026న ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఈ గ్రామ సభలు వికసిత్ భారత్ గ్రామీణ్ రోజ్గార్ ఔర్ జీవనో ప్రగతి గ్యారంటీ VBG Ramji act 2025పై అవగాహన చర్చ మరియు కార్యాచరణ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా రూపొందించుకోవాలి అని దానికి సంబంధించి అయితే రేపు గ్రామసభ నిర్వహిస్తారు. కాబట్టి 125 100 రోజుల నుంచి 125 రోజులకు ఈ యొక్క ఉపాధి హామీ అనేటటువంటిది నిరుద్యోగ భృతి కోసం కూడా మెరుగైన ఏర్పాట్లు, సమయానికి కూలీ చెల్లింపు, ఆలస్య చెల్లింపునకు కూడా పరిహారం అయితే ఇచ్చే విధంగా ఈ గ్రామ సభ ద్వారానే వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళిక అయితే అందజేయడం జరుగుతుందండి. ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓకేనా? గ్రామ సభ నిర్వహణ ఉద్దేశం ఏమిటి, అదేవిధంగా గ్రామ సభకు హాజరవ్వాల్సిన వారెవరు, ఏంటి, రైతులు, గ్రామ ప్రజలు, MGNREGA గ్రూప్లో ఉన్నటువంటి కూలీలు, ఓకేనా, SHG సభ్యులు, విలేజ్ ఆర్గనైజేషన్స్ అందరూ, వార్డు సభ్యులు, సర్పంచ్, ఓకేనా, డాక్యుమెంట్ విషయం, ఇవన్నీ రకాలుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చండి. ఓకేనా? ఇన్ని రకాలుగా మనకి ఆర్థికంగా అయితే చాలా అంటే చాలా మనకి మేలు చేసేటటువంటి ఈ పథకము. ఓకేనా? మనకి సరైన సమయంలో ఉన్న డబ్బులు అనేటటువంటివి మన అకౌంట్లో వేసేస్తారు డైరెక్ట్గా, ఎవ్వరి బాధ ఏమీ లేకుండా, మధ్యలో మీడియేటర్ లేకుండా డైరెక్ట్గా మన అకౌంట్లో డబ్బు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఉపాధి హామీ 100 నుంచి 125 రోజులకు పోయింది. 15 రోజులు పని ఇవ్వకపోతే ఆటోమేటిక్గా మీకు అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ కూడా వచ్చేస్తుంది. జీతాలు ఆలస్యం అయితే ప్రతిరోజు పరిహారం కూడా ఉంటుందండి. పెనాల్టీ వేసి ఆఫీసర్సే మీ అమౌంట్ అనేది పెంచి ఇస్తారు. ఓకేనా? 4 ప్రధాన పనుల విభాగాలు ఉంటాయి. Water conservation, rural infrastructure, livelihood enhancement, climate change works, ఇవన్నీ ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇలా ప్రతి ఒక్కటి మనకి క్లియర్ కట్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది గాయస్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి సంక్రాంతికి చంద్రన్న కానుక ఏమేమి రాబోతుంది, వాటికి సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియో ఉంటుంది. ఒకసారి ఆ వీడియో కోసం కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, thank you అండి.